ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం అంకన్నగూడెం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు స్వర్గీయ సోయం ముత్యాలు గారి 5వ వర్ధంతి సందర్భంగా వారి కుమార్తె జీలుగుమిల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఎల్టీగా పనిచేస్తున్న మంగతాయారు దంపతులు జంగారెడ్డిగూడెం రాజుల కాలనీలో గల శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులతో పాటు ముత్యాలు గారి కుమారులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి స్వామి వారికి జేజేలు పలుకుతూ నామాన్ని చెల్లిస్తూ రావాలండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, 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 సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి.
అటు వచ్చి అలా వచ్చి.
వాహనాలు వేరే దాని సహకరించండి. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. రాజు గారు ఎక్కడున్న కౌంటర్ వద్దకు వచ్చేయండి. కౌంటర్.